హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ముట్టుకుంటే ముడుచుకునే మొక్క యొక్క ఆయుర్వేద ప్రయోజనాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. మీరు చూస్తున్నటువంటి మొక్క ఇది అత్తిపత్తి అంటారు. దీన్నే లజ్జాకు అని, ముట్టుకుంటే ముడుచుకునే మొక్క అని పిలుస్తారు. సంస్కృతంలో నిద్రభంగి అని, ఇంగ్లీష్లో Touch Me Not Plant అని, లాటిన్లో వచ్చేసి మిమోసా పుడికా అని, పుడిక అంటే సిగ్గు అన్నమాట. ఇక హిందీలో లజ్వంతి అని, చుయిముయి అని, శర్మాని అని పిలుస్తారు. తమిళ్లో తొట్టాసినింగి, నిన్నాసినింగి అని పిలవడం జరుగుతుంది. దీని ఆకులు ముట్టుకుంటే వెంటనే ముడుచుకుంటాయి, మళ్ళీ కొన్ని నిమిషాలకు తిరిగి తెరుచుకుంటాయి. ప్రస్తుతం ఈ మొక్క ప్రపంచవ్యాప్తంగా సమ శీతోష్ణ ప్రాంతాలన్నింటిలో కలుపు మొక్కగా పెరుగుతూ ఉంది. దీని గింజలు లోనికి తీసుకున్నట్లయితే రక్తం శుద్ధి అవుతుంది, ముక్కు నుండి కారే రక్తం ఆపుతుంది, స్త్రీల రోగాలు తగ్గిస్తుంది, ఋతురక్తాన్ని, మూత్రాన్ని సాఫీగా జారీ చేస్తుంది, పాత పుండ్లు తగ్గిస్తుంది, మేహ రోగాలు, మూల వ్యాధులు, బోధకాలు, కామెర్లు, పొడలు, కుష్టు వ్యాధులు, విరేచనాలు, జ్వరాలు, గుండె దడ, శ్వాస సంబంధ వ్యాధులు, సయాటికా నర్వ్ పెయిన్, ఉబ్బు రోగాలు తగ్గిస్తుంది. స్త్రీల యోని దృఢత్వానికి దీని యొక్క ఆకులను గుప్పెడు తీసుకొని కాస్తంత తేనె వేసి బాగా నూరి అప్లై చేస్తే బిగుతుగా అవుతుంది. స్త్రీల స్తనాలు బిగుతుగా కావడానికి ఈ మొక్క సమూలాన్ని తీసుకొని అందులో సమానంగా అశ్వగంధ చూర్ణాన్ని వేసి నీళ్ళతో బాగా నూరి లేపనంగా చేసినట్లయితే స్త్రీల స్తనాలు బిగుతుగా అవుతాయి. ఇక మగవారిలో అయితే మూత్రంలో వీర్యం పోవడం, నపుంసకత్వం, శీఘ్రస్ఖలనం, అంగబలహీనతలను పోగొట్టడానికి, ధాతుపుష్టిని కలగజేయడానికి ఈ అత్తిపత్తి గింజలతో పాటుగా చింతగింజలను తీసుకొని సమానంగా చూర్ణం చేసి రోజు కాస్త మోతాదు తీసుకున్నట్లయితే సమస్యలన్నీ పోతాయి. అంతేకాదు, వీర్యం ఎక్కువ సేపు పడకుండా ఉండడానికి, అంటే ఈ వీర్యస్ఖలనం త్వరగా కాకుండా ఉండడానికి సంభోగానికి ముందు దీని యొక్క ఆకులను సేకరించి మేకపాలలో నూరి అరిపాదాలకు రాసుకొని సంభోగించినట్లయితే ఎక్కువసేపు వీర్యం పడకుండా ఉంచుతుంది. నేను మీకు ఇందాక చెప్పిన విధంగా ఈ యొక్క మొక్కను ఉపయోగించి ఏ ఏ వ్యాధుల్లో ఏ విధంగా ఉపయోగించాలి అనేది నేను మళ్ళీ సపరేట్ వీడియోను తయారు చేస్తూ నా ఛానల్లో చూపిస్తూ ఉంటాను. మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you versus.